Good morning. మరి తెలుగు మాస్టారు పిల్లలకి అఆలు చెప్తున్నాడు. పిల్లలు పలకండమ్మా. ఆ అమ్మా, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఊ ఉడత, ఊ ఊయల. కానీ పిల్లలు, సార్, ఊ మారిపోయింది సార్, ఇప్పుడు ఊ డెఫినేషనే మారిపోయింది సార్. ఊ అంటావా మామ ఊ అంటావా, ఊ అంటావా మామ ఊ అంటావా అని ఊగిపోతాను సార్ అని ఒక పిల్లోడు అంటే, ఇంకో పిల్లోడు, సార్ అది కాదు సార్, ఇప్పుడు ఇంకా మారిపోయింది సార్. ఆడోళ్ళంతా ఉచిత బస్సు ఎక్కుతా ఊ అంటే ఉచిత బస్సు అంటారు, ఊ అంటే ఊరంతా ఊరేగుతారు రోజంతా సార్. ఉడత ఎప్పుడో వెళ్ళిపోయింది సార్ ఇప్పుడు. Thank you.